Hi friends, welcome back to our channel DSC Students Library. Friends, ఈ వీడియోలో టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ ఎప్పుడు రాబోతున్నాయి, అట్లాగే డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి, ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చినట్లయితే ఎగ్జామ్స్ జరుగుతాయా లేదా అనే మూడు అంశాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. ముందుగా టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి న్యూస్ ఈనాడు న్యూస్ పేపర్లో ఈరోజు అయితే రావటం జరిగింది. 5న టెట్ డిఎస్సి ప్రకటన అనే హెడ్లైన్స్తో న్యూస్ అయితే రావటం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, 6100 పోస్టులతో భర్తీ చేయనున్నారు. అంతేకాకుండా ఈ నెల 5వ తేదీన విడుదల చేయనున్నారు. అంతేకాకుండా ఆ రోజు నుంచే దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు అనే మూడు అంశాలు. అంతేకాకుండా అప్రెంటిస్షిప్ విధానాన్ని కూడా తీసుకురావటం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు అనే అంశం కూడా ఇక్కడ తెలుస్తుంది. అంతేకాకుండా అప్రెంటిస్షిప్ యాక్చువల్గా 2 సంవత్సరాలు అయితే ఉంటుంది, దాన్ని కూడా పెంచే అవకాశం ఉంటుంది అని కూడా చెప్తున్నారు. టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ అయితే ఈ నెల అంటే ఫిబ్రవరి 5వ తేదీన నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఆ రెండు కూడా మ్యూచువల్గా వెళ్ళబోతున్నాయి అనేటువంటి అంశం అయితే పక్కాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ 100% రాబోతున్నది. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్లకు సంబంధించి పోస్టుల వివరాలు చూసినట్లయితే మొత్తం ఇక్కడ 4057 పోస్టుల లెక్క అయితే తేలింది అని స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఎస్జిటిలకు సంబంధించినటువంటి చాలా నిరాశకు గురిచేసే అంశం ఏంటి అంటే 6 జిల్లాలలో 0 పోస్టులతో నోటిఫికేషన్ అనేటువంటిది బహుశా ఇది మొదటిసారి కావచ్చు అని అర్థమవుతున్నది. అయితే 1728 పోస్టులు ఎస్జిటీలు అయితే మిగిలినవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించినటువంటిగా మనం పరిగణించాలి. అంతేకాకుండా ఇంకా మిగిలినటువంటి 2000 సమ్ పోస్టులు అయితే ఏవేవి దేనికి టీజీటీ పీజీటీ అనేటువంటివి కూడా తెలియాల్సి ఉన్నది. అయితే పోస్టుల విషయానికి వస్తే చాలా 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 నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం ఉంది. కర్నూలులో మాత్రమే 1646 పోస్టులు ఉన్నాయి. అట్లాగే కడపలో 41 పోస్టులు, అట్లాగే శ్రీకాకుళం మరి 14 పోస్టులు, విజయనగరం విశాఖపట్నంలో 8 8 పోస్టులుగా ఉంటూ అనంతపురంలో 4 పోస్టులు, చిత్తూరులో 7 పోస్టులు అయితే కనిపిస్తున్నది. అయితే ఈ 4వ తేదీ కూడా ఫైనల్ పోస్ట్ వేకెన్సీస్ సంబంధించినటువంటి మీటింగ్ కూడా జరగబోతున్నది కాబట్టి ఆ రోజు మనకు ఫైనల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటి విషయం ఆ రోజు తెలుస్తుంది. ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే డిఎస్సి నిర్వహణ సాధ్యమా అనేటువంటి న్యూస్ కూడా ఇదే ఈనాడు పేపర్లో అయితే రావటం జరిగింది. 50,000 పోస్టులు ఉంటే 6,100 పోస్టులు భర్తీ చేయడం అనేటువంటిది మోసం కాదా అనేటువంటి ప్రశ్న కూడా ఇక్కడ కనిపిస్తున్నది. ఇది నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు తర్వాత ఈ ఈసీఈ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఇచ్చేటువంటి ఆర్డర్స్ బట్టి ఈ ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేటువంటిది నిర్ణయించబడుతుంది. కానీ దాదాపుగా జరగకపోవచ్చు అని అంటున్నా, కానీ వెయిట్ చేద్దాం ఏం జరగబోతుందో. అయితే మన ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు, ప్రిపేర్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియోలో ఉన్న అప్డేట్స్. Thank you. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. Thank you.